ఎందుకని విష్ణు అనంతశేషుడిపై నిద్రిస్తారు? అనంతశేషుడు రాజు. వైష్ణవ పురాణాలైన భాగవత విష్ణు పురాణం ప్రకారము అతనికి 1000 పడగలు ఉండి అంతెక్కడో తెలుసుకోలేనంత పొడవుగా చుట్టు చుట్టుకుని మొత్తంగా 14 లోకాల కింద ఒక ఫౌండేషన్గా ఉంటారు. అనంతుడికి అంతే ఎక్కడో తెలియదు. అంటే ఈ విశ్వం దాన్ని నడిపించే సమయము ఎప్పుడు మొదలైనదో చెప్పలేనన్ని చుట్లు చుట్టుకుని, అంటే సృష్టి ఒక సైకిల్ ఫామ్లా మొదలయ్యి అంతమయ్యి తిరిగి మొదలవుతూనే ఉంటుందని 14 లోకాలకు ఫౌండేషన్ అంటే సృష్టి ఉన్నంతకాలము దాన్ని నిలబెట్టే బాధ్యత తీసుకోవడం అని ఇలా 3 పాయింట్లకి సింబాలిజంగా అనంతశేషుడు నిలుస్తారు. అయితే విశ్వం, సమయము, సృష్టి ఇలా అన్నిటికీ మూలం విష్ణువు కాబట్టి వాటికి అధిపతి తానే అని తెలియచేస్తూ విష్ణువు అనంతశేషుడిపై నిద్రిస్తారు.